జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎంటీఓ కార్యాలయం వద్ద చిరుధాన్యాల సాగుపై ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలాలకు సంబంధించిన గ్రామ వ్యవసాయ శాఖ సహాయకులకు బుధవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎన్ విజయ్ కుమారి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Jaggampeta A D A Y V Gangadhar, Yeleswaram A O B Jyothi, B V S C Hari, D Sujeev Kumar, P Padmajarani, గ్రామ వ్యవసాయ శాఖ సహాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆదేశించినట్లుగా మిల్లెట్స్ని ఎక్కువగా ప్రమోట్ చేయడం కొరకు అవగాహన సదస్సుల్ని విఐ లెవెల్లో మనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఈ రైస్ వల్ల ఎక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండటం, డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఎక్కువ పెరగటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కువ మంది రైతుల్ని ఈ అప్లాండ్ ఏరియాలో ఈ చిరుధాన్యాలు ప్రోత్సహించమని గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా ఆదేశించి ఉన్నారు. సో వారి యొక్క సూచనల మేరకు, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆ యొక్క మీటింగ్ కండక్ట్ చేసి మన ఈ మండలాలు సుమారు వెయ్యి ఎకరాల వరకు.